భూదాత పుట్ట గంగాధర్ కాకాకి, భూదాత పుట్ట గంగాధర్ కాకాకి.
सर एक मिनट, थोड़ा అన్న కానోపడుతుంది వెనక జరుగు. थोड़ा पीछे आ जाओ, पीछे आ जाओ, पीछे आ जाओ।
శివలింగన్న, శివలింగన్న కొంచెం పక్క జరుగు.
थोड़ा एक मिनट सर, అన్న వెనక జరుగు, పూర్తి వెనక జరుగు.
అన్న కొంచెం వెనక్కి జరగన్న.
సైన్స్ ల్యాబ్ ఫౌండేషన్ కోసం రావటానికి చాలా రోజుల నుంచి మా నాయకులు పదే పదే చెప్పడం వల్ల ఇక్కడ రావడం జరిగింది. వాస్తవంగా నేను 7-8 నెలల కింద ఈ ముదోల్ గడ్డ మీద నాకు ఇక్కడ ఉన్న ప్రజలు, మా పార్టీ కార్యకర్తలు నాకు ఆశీర్వాదం ఇచ్చి 1,00,000 ఓట్లు ఇచ్చి నన్ను గెలిపించిన దానికి మా ముదోలు ప్రజలకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని మీకు తెలియజేస్తున్నాను. మీకు తెలుసు అందరికీ, నేను లేకుండా నేను కూడా చెప్తున్నాను. నేను ఈ స్టేజ్ మీద వచ్చినంటే, ఇక్కడ మీ ముంగట మాట్లాడుతున్నంటే చదువుల తల్లి సరస్వతి మాత ఆశీర్వాదంతోనే ఒక సామాన్య కుటుంబంలో, ఒక రైతు కుటుంబంలో జన్మించి ఈరోజు ఈ స్థానికి వచ్చినంటే మా చదువుల తల్లి సరస్వతి మాత ఆశీర్వాదంతోనే ఈ స్థానంలో వచ్చాను. అదృష్టంలో ఏమేం జరుగుతుంది, ఏమేం అవుతుంది, ముంగట జరిగేది మనకు తెలియదు. ఎడ్యుకేషన్ అయిన తర్వాత ఏదో ఒక జాబ్ చేయాలా, మా కుటుంబంకి కాపాడాలనుకొని డిగ్రీ పాస్ అయిన తర్వాత జాబులు వదిలేసి ఇలా ఒక ఇండస్ట్రీ పెట్టుకొని ఎందరికో ఉపాధ్యాయ కలుపుకుంటూ రాజకీయంలో వస్తూ ఈ తాలూకాకు సేవ చేయడానికి నాకు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చిందంటే చాలా ఆ భగవంతుడికి పదే పదే వందనాలు చెప్తున్నాను.
మిత్రులారా, నేను ఏ రోజు ఇక్కడ ప్రచారంకి వచ్చానో అదే రోజు మొట్టమొదటిసారి చెప్పాను, ఈ రోడ్డు పాత గవర్నమెంట్లో శాంక్షన్ అయింది, కానీ ఆ గవర్నమెంట్ క్యాబినెట్ అనుకోండి, ఇక్కడ శాసనసభ్యుడు అనుకోండి, పూర్తి చేయకుండా ఫండ్స్ ఇవ్వకుండా పెండింగ్ పెట్టడం జరిగింది. నేను ఒకటే వచనం ఇచ్చాను, నేను గెలిచిన తర్వాత ఒక నెల లోపట్లోనే ఈ రోడ్డు పూర్తిగా చేసి తర్వాత నేను ఇక్కడ ఈ విలేజ్కి వస్తానని చెప్పడం జరిగింది. అది కాంట్రాక్టర్ ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా వాళ్ళకు ఒత్తిడి పెట్టి ఫండ్స్ లేదంటే నేను తెప్పిస్తా, నేను ఇప్పిస్తా అని చెప్పి ఈ రోడ్డు కూడా పాత గవర్నమెంట్లో పార్టీ వరకు కూడా రాకుండా సబ్స్టేషన్ దాకానే రోడ్డు రావటం జరిగింది. దీని తర్వాత గౌరవ మంత్రి గారికి మాట్లాడి, అక్కడ ఉన్న ఈఎన్సీ మోహన్ నాయక్ గారు మాట్లాడి మన బార్డర్ దాకా తీసుకుపోవడం అంటే దాదాపు 5-6 కిలోమీటర్లు ఎక్స్ట్రా శాంక్షన్ చేసుకొని ఈ ఊరుకు సౌకర్యం తెప్పించినని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. సోదరులు నాగేష్ గారు చెప్పారు, నేను ఏదైతే దృష్టి పెడుతున్నానో వైద్య కానీ, విద్య కానీ, ఇరిగేషన్ పరంగా కానీ, నేను ఒకటే కోరిక ఉంది, చదువుల తల్లి సరస్వతి మాత మా నియోజకవర్గంలో ఉంది, చదువు లేదు, ఎడ్యుకేటెడ్ పిల్లగాళ్ళు లేరు, చాలా వెనుకబడిన ఏరియా, చాలా ట్రైబల్ ఏరియా ఉంది. దానికి డెవలప్ చేయాలని కోరికతోనే నేను విద్యాపరంగా చాలా దృష్టి పెట్టాను. మరో జూన్ నెలలో ఎంఈఓ గారికి రిక్వెస్ట్ చేసి, డిఈఓ గారికి రిక్వెస్ట్ చేసి, మా ఒక్క హై స్కూల్లో కూడా ఎటువంటి ఉపాధ్యాయుల కొరత లేకుండా పూర్తిగా చేయాలని ఎప్పుడు కూడా వారం రోజులు ఒకసారి మాట్లాడి దాదాపు మా నియోజకవర్గంలో 53 హై స్కూల్స్ ఉన్నాయి, ఈ మండలంలో 9 ఉన్నాయి. అన్ని మండలాల్లో హై స్కూల్స్లో మా నియోజకవర్గంలో 90% స్కూల్స్ ఉపాధ్యాయులు రావడం జరిగింది. కొన్ని ప్రమోషన్తోని, కొన్ని ఇక్కడ ట్రాన్స్ఫర్స్ అయ్యి రావడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ రేపు ఒక ఫ్యాషన్ అయిపోయింది, ప్రైవేట్ స్కూల్లో చదువు నేర్పాల. ప్రైవేట్ స్కూల్ చాలా బాగుంటాయి, కానీ వాస్తవంగా చూస్తే ఇవాళ ఒక డిఎస్సి రాసి ఒక ఉపాధ్యాయ కావాలంటే ఎంత కష్టం ఉంది. గ్రూప్ 1 పాస్ కావచ్చు, గ్రూప్ 2 పాస్ కావచ్చు, మరి ఒక డిఎస్సి పాస్ కావాలంటే ఎన్నో కష్టాలు ఉన్నాయని నాకు తెలుసు అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ డిఎస్సి పాస్ అయిన తర్వాత, ఒక ఉపాధ్యాయులు అయిన తర్వాత ప్రతి ఒక్క పేరెంట్స్కు గవర్నమెంట్ స్కూల్స్లో చదువు బాగాలేదని అనుకుంటారు, కానీ బాగుంది. 90% ఉపాధ్యాయులు చెడు ఉండరు, 10% ప్రతి జాగాలో చెడు ఉంటారు. ఆ 10% చెడు ఉపాధ్యాయులతోని ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో చాలా వెనుకబడిపోయింది. ఒక డిఎస్సి పాస్ చేయి ఉపాధ్యాయ అయి పిల్లగాళ్ళకు ట్రైబల్ ఏరియా, ట్రైబల్ అంటే గరీబులు ఉంటారు, వాళ్ళకు ఇక్కడ పార్టీ బిలో ఎడ్యుకేషన్ కావాలని ఏదైతే పెద్ద మనసుతో మనకు 2 ఎకరాల భూమి ఇచ్చిండు. ఆయన ఈరోజు మన దగ్గర లేడు, స్వర్గాసాయుడు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబంకు ధైర్యం ఇవ్వాలని మనం ఒకసారి 2 నిమిషాలు మనోవర్స పాటిస్తాం. మనం తిట్టుతాం, కొడతాం, గన బాపు రారా అన్నం తినురా అని అంటే వ్యక్తి అదే అమ్మ. ఆ అమ్మకు కొందరు మరుస్తారు, కానీ ఆ దుర్మార్గులు ఎప్పుడు కూడా వాళ్ళకు భగవంతుడు మంచి చేయడు. అమ్మ అనే వరద ఇయ్యాల అమ్మ ఆదర్శపడి పెట్టారు. వాస్తవంగా ఏదైతే పేరు పెడుతున్నారో చాలా మంచి పేరు. ఈ ఊరుకు కానీ హై స్కూల్కు కానీ డెవలప్మెంట్ చేయాలి. ఇక్కడ ఉన్న పార్టీ గ్రామస్తులకు నా తరఫున మరే మరే విజ్ఞప్తి చేస్తున్నాను.